అందరికీ welcome to our channel. So today recipe is very simple and healthy snacks అన్నమాట. సో ఇంగ్రీడియంట్స్ ఎక్కువ లేవు అండ్ ఎక్కువ ప్రాసెస్ కూడా లేదు. సో సింపుల్గా మనం నెయ్యి పెనంలో నెయ్యి పోసుకొని అండ్ మన ఫేవరెట్ డ్రై ఫ్రూట్ తీసుకొని వేయించి పక్కా పెట్టుకోవాలి. అండ్ డ్రై ఫ్రూట్స్ అనేది మనకు మామూలుగా మనకు హెల్త్కి మంచిది. అండ్ తర్వాత కొంచెం రాగి పిండి, it means కొన్ని ఏరియాస్లో తైద పిండి అంటారు. సో తైద పిండిని కూడా లైట్ సిమ్లో పెట్టుకొని కొంచెం నెయ్యి పోసి ఆ పచ్చి అనేది పోయేటట్టు లైట్గా వేయించాలి. వేయించి పక్క పెట్టుకోవాలి. సో దీనికి బ్రౌన్ షుగర్ యాడ్ చేయాలి. అండ్ మనం హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి బ్రౌన్ షుగర్ యాడ్ చేయడం వల్ల మంచిగా ఉంటుంది అన్నమాట. సో మీకు తెలుసు రాగి పిండిలో చాలా ఐరన్ ఉంటుంది. సో ఇది కూడా మన హెల్త్కు చాలా మంచిది. అండ్ ఇది మెయిన్గా పిల్లలకు అండ్ గర్ల్స్కి ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఐరన్ ఉంటుంది కాబట్టి మనం నెయ్యి పోస్తూ దాన్ని ఉండలుగా చేసుకోవాలి మనం డ్రై ఫ్రూట్ స్టిక్ చేస్తూ. సో డైలీ ఒకటి తిన్నామంటే ఖచ్చితంగా మనకు మంచి బెనిఫిట్స్ ఉంటాయి. So this is the our simple and healthy tasty recipe. So for more videos please like and subscribe. So ఈ వీడియో చూసారు కదా, ఇది ఒకసారి ట్రై చేయండి అండ్ మర్చిపోకుండా కామెంట్ పెట్టండి and comment your favourite snacks. Thank you for watching. Waiting for comment.
మేము లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టేసాం ఎప్పుడో.
ఓ సూపర్ మ్యామ్.
మీరు ఎప్పుడు కొడుతున్నారు?